సమయం ఇరవై నిమిషాలు. ఏడు మంది టీం ఉండాలా, నాలుగు చిర్నాకోలలు వాడాలా. కుడి ఎడమ వైపు ఉన్నటువంటి బార్డర్ లైన్ టచ్తో కొలతలు అక్కడికి తీసుకొని జతను పోటీ నుంచి ఖరారు చేయబడను. తోకలు పట్టరాదు, కామ తిప్పి కొట్టరాదు, కాడి విరిగినా, గొలుసు తెగినా, పట్టెడు తెగినా, రాడ్డు వంగినా అదనపు సమయం అంటూ కేటాయించబడదు. అన్న దయచేసి పిల్లలకు ముందు చెప్తాను, ఓనర్స్ కానీ డ్రైవర్స్ కానీ టైం ఇరవై నిమిషంలో ఉన్నప్పటికి కూడా చివరి ముప్పై సెకండ్లు ఉన్నా కూడా అటు చివరి కానీ ఇటు చివరి కానీ టచ్ అయినంటే రాడ్డు తీసి రాడు వేయాలా. ఇరవై నిమిషంలో ఉన్నప్పటికి కూడా థర్టీ సెకండ్లు ఉన్నా కూడా టచ్ అయినా రాడ్డు తీసి రాడు వేయాలా. దయచేసి ఎవరు కూడా నా దగ్గరకు వచ్చి ఆర్గ్యుమెంట్ చేయొద్దని, ఏదన్నా ఉంటే కమిటీ వాళ్ళతో మాట్లాడాలి. ఓకేనా అన్నయ్య? అన్నయ్య ఎదురులో బండ పాత లేదంటే బండ పాత బండనే, ఎవరికేం డౌట్ లేదు కదా, చెప్పండి ఏదన్నా ఉంటే మళ్ళా. ఓకే. మొదటి పేరు నమోదు చేసుకున్న వారు శ్రీ లక్ష్మీ కంబగిరి స్వామి తాసుతో తాత భీమలింగేశ్వర స్వామి ఆశ్రతో రేణుమడుగు బెస్త శ్రీరాములు గారు, వరదాయిపల్లి గ్రామం, పెద్దపప్పూరు మండలం, అనంతపురం జిల్లా వారు. మొదటి జత వారు ఎవరు వచ్చినా కూడా పదకొండు గంటలకు సిద్ధంగా ఉండాలా. రెండో జత వారు కాడి బయట కట్టాలా. రెండో జత వారు కాడి బయట కట్టాలి. ఫస్ట్ జత వారు పదకొండు గంటలకు రావాలా. పదమూడు. రెండో పేరు నమోదు చేసుకున్న వారు శ్రీ వీరభద్ర స్వామి ఆశతో తలారి పెద్ద శరభయ్య గారు, వణికిందిన గ్రామం, సిరివెల్ల మండలం, నంద్యాల జిల్లా. తొమ్మిది. మూడో పేరు నమోదు చేసుకున్న జీసస్ ఆశీస్సులతో విద్యుత్ కుమార్ రెడ్డి గారు, మడూరు గ్రామం, తొండూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా.
అన్న లైవ్ ఎలా వస్తుందో కామెంట్ చేయండి అన్న. లైవ్ కట్ అవుతుందా లేదో కామెంట్ చేయండి అన్న. ఎవరైనా ఉంటే. బెస్తా శ్రీరాములు గారు పదమూడో జత అన్న.
మూడు సిద్ధంగా ఉండాలి, కాడి బయట కట్టుకొని సిద్ధంగా ఉండాలి. నాలుగో పేరు నమోదు చేసుకున్న వారు శ్రీ నాగరా నాగేశ్వర స్వామి ఆశీస్సులతో లింగారెడ్డి అశ్వితారెడ్డి గారు, రాజువారిపేట గ్రామం, చాపాడు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా. దస్తగిరి స్వామి ఆశీస్సులతో పుత్త భీమారెడ్డి గారు, పెద్ద పుత్త గ్రామం, వల్లూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా. నెంబర్ వన్ పదకొండు గంటలకు సిద్ధంగా ఉండాలి జత. ఐదో పేరు నమోదు చేసుకున్న వారు శ్రీ పులకల మల్లి మల్లేశ్వర స్వామి ఆశీస్సులతో మూలే జస్వితారెడ్డి గారు, రంగోరుపల్లి గ్రామం, వేముల మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా. అగ్నిజ్వాల. పదకొండు.
పెద్దాయనా
ఆరో పేరు నమోదు చేసుకున్న వారు శ్రీ గండాంజనేయ స్వామి ఆశీస్సులతో నంద్యాల విష్ణువర్ధన్ రెడ్డి గారు, బాలయ్య గారిపల్లి గ్రామం, పెళ్లిమర్రి మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా. బిలాల్ స్వామి ఆశీస్సులతో ఎస్ఎస్వి టైలర్ షేక్ మైమున గారు, మల్యాల. ఆరు. ఏడో పేరు నమోదు చేస్తున్న వారు శ్రీ వీరభద్ర స్వామి ఆశీస్సులతో సగిలి వీరారెడ్డి గారు, కోనరాజుపల్లి, అట్లూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా.
ఏడు. ఎనిమిదో పేరు నమోదు చేస్తున్నారు శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశతో యాపమాల శ్రీప్రాణి గారు బెడదూరు గ్రామం ఆర్ఎస్ కొండాపురం మండలం వైఎస్ఆర్ కడప జిల్లా. పన్నెండు. తొమ్మిదో పేరు నమోదు చేస్తున్న వారు శ్రీ నరసింహస్వామి ఆశతో తాళ్ళ నరసింహానాయుడు గారు తిక్కవరం గ్రామం మర్రిపాడు మండలం నెల్లూరు జిల్లా అనకమైండ్ పెద్ద పీరయ్య స్వామి ఆశ్రతో వినుగొండ రఫీ గారు కుమ్మరకొట్టాల. రెండు సిద్ధంగా ఉండాల కాడి బయట వరకు ఉంటుందేనా? పదో పేరు నమోదు చేస్తున్న లక్ష్మీ చెన్నకేశ్వర స్వామి ఆశ్రతో కాకర్ల విజయ్ కుమార్ రెడ్డి గారు ఎర్రిపల్లి గ్రామం పులివెందుల మండలం వైఎస్ఆర్ కడప జిల్లా. ఎనిమిది. పదకొండు పేరు నమోదు చేస్తున్న వారు శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశతో సానపరెడ్డి సతీష్ కుమార్ రెడ్డి గారు ఊబ్లంపల్లి గ్రామం చెన్నూరు మండలం వైఎస్ఆర్ కడప జిల్లా. ఐదు. పన్నెండు పేరు నమోదు చేస్తున్న వారు లక్ష్మీ నరసింహస్వామి ఆశతో కోనేపల్లి ఇంద్రారెడ్డి గారు అక్కంపల్లి గ్రామం అనంతపురం రూరల్ మండలం అనంతపురం జిల్లా. పది.
అన్న ఆర్కే బుల్స్ రాలేదన్నా. అన్న ఆర్కే బుల్స్ రాలేదన్నా.
దేవస్థానం దేవస్థానం నాలుగు. ఓల్డ్ కేటగిరీ విభాగంలో మొదటి జత వారు పోటీకి రావాల్సిన వారు శ్రీ నాగేశ్వర స్వామి ఆశలతో లింగారెడ్డి అశ్వితారెడ్డి గారు రాజువారిపేట గ్రామం చాపాడు మండలం వైఎస్ఆర్ కడప జిల్లా కమాండ్ దస్తగిరి స్వామి ఆశలతో పుత్త భీమారెడ్డి గారు పెద్ద పుత్త గ్రామం వల్లూరు మండలం వైఎస్ఆర్ కడప జిల్లాలో పదకొండు గంటలకు సిద్ధంగా ఉండాలి. తదుపరి డ్రాలో రెండో జత వారు కాడి బయట కట్టుకొని సిద్ధంగా ఉండాలి.
అన్న మొత్తం వచ్చేసి పన్నెండు జతలన్న, దేవస్థానం చీటితో కలిపి పదమూడు అన్న.